EM compost తయారీ విధానం ఈరోజు మనం తెలుసుకుందామండి. NFEM natural farming effective micro organisms compost అనేది సహజ వ్యవసాయ పద్ధతుల్లో సేంద్రియ పదార్థాలను కొల్లబెట్టి తయారు చేసే ఒక పద్ధతి. ఇది నేల ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి మరియు మొక్కల పెరుగుదలకు ప్రోత్సహించడానికి ఉపయోగపడుతుంది. NFEM తయారీకి కావాల్సిన పదార్థాలు: సేంద్రియ పదార్థాలు, NFEM ద్రావణం, నీరు, బొంత లేదా గోను సంచి, స్థలం.
సేంద్రియ పదార్థాలు ఆకులు, కొమ్మలు, గడ్డి, కిచెన్ వేస్ట్, పశువుల పేడ, పండ్లు, తొక్కలు అలాంటివి. NFEM ద్రవణం మార్కెట్లో లభిస్తుంది, లేకపోతే ఇంట్లో వేసుకోవచ్చు. నీరు, బొంత లేదా గోను సంచి చేసుకొని కంపోస్ట్ పైన ఎండపడకుండా కప్పకుండా ఉపయోగపడింది. తయారీ విధానం, స్థలం ఎంపిక, నీడ మరియు గాలి బాగా వచ్చే ప్రదేశాన్ని ఎంచుకోండి.
EM compost తయారీ విధానం: 1 లీటర్ బియ్యం కడిగిన నీరు తీసుకోవాలి. ఆ నీటిని 3 డేస్ ఫర్మెంట్ చేసుకోవాలి. 3 డేస్ తర్వాత దానిలో లీటర్ పాలు పోయాలి, పాలు పోసుకోవాలి. పాలు పోసిన 3 డేస్ తర్వాత పైన గడ్డలాగా, అంటే పెరుగు గడ్డలాగా పైకి తేలుతూ ఉంటుంది. ఆ గడ్డను తీసేసి కిందన్నది EM compost solution. దానిలో బెల్లం కలుపుకుని మనం కంపోస్ట్ చేసినప్పుడు లేయర్ లేయర్గా వేసుకోవాలి.
EM compost తయారీ విధానము: మనం తీసుకున్న స్థలంలో ముందుగా అడుగున ఎండుటాకులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సేంద్రియ పదార్థం అంటే పశువుల ఎరువును వేసుకోవాలన్నమాట. ఒక లేయర్ లాగా ఇలాగా ఆల్టర్నేట్గా వేసుకుంటూ రావాలి. ఫస్ట్ ఎండుటాకులు, తర్వాత సేంద్రియ పదార్థం, అదేవిధంగా దానిపైన EM compost solution.
మనం వేసుకున్న ఎండుటాకులు, సేంద్రియ పదార్థం గుంటంతా కూడా సమానంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పరుచుకోవాలి. ఇలా పరుచుకున్న తర్వాత ఇంతకుముందు మనం చేసాం కదా EM compost solution, దాన్ని ఇలా పైన చిలకరించాలన్నమాట. మొత్తము కవర్ అయ్యేటట్లు చిలకరించాలన్నమాట. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఎండుటాకులు, కిచెన్ వేస్ట్ ఇవన్నీ వేసుకోవచ్చు. మా దగ్గర అవైలబుల్గా ఆల్రెడీ ఎండిపోయిన కిచెన్ వేస్ట్ ఆకులు ఉన్నాయి కాబట్టి అవే లేయర్ కింద వేస్తున్నాము. సేమ్ అదే ప్రాసెస్లో ఇలా రిపీట్ చేసుకుంటూ మేమైతే 3 లేయర్స్ వేసాము. EM compost తయారు చేసేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ముఖ్యంగా మనము ఎండుటాకులు, సేంద్రియ పదార్థం, కిచెన్ వేస్ట్ వేస్తున్నాం కదా, వీటిలో పాలతో చేసినవి పాలు, పెరుగు, పాల ఉత్పత్తులు, అదేవిధంగా నూనె పదార్థాలు, మాంసము, ఇలా నీచు వాసన వచ్చేవి ఇవేవి కూడా వేయకూడదు అనమాట. ఆయిల్ రిలీజ్ చేసేవి ఇలా ఇవేమీ వేయకూడదు. నార్మల్ సేంద్రియ పదార్థం మాత్రమే వేయాలి. నెక్స్ట్
తయారయ్యిన తర్వాత ఈ విధంగా పైన గాలి వెలుతురు రావాలి, అలాగని ఎండ ఎక్కువగా పడకూడదు. సో అందుకని చెప్పి పైన గోను బట్టతో కప్పుకుని దీనిని ఎప్పుడూ తడుపుతూ ఉండాలి.
కంపోస్ట్ తయారయ్యేంత వరకు చెమ్మగా ఉంచుకోవాలి, డ్రై అవ్వనివ్వకూడదు. సో అందుకని చెప్పి ఎవ్రీడే కొంచెం వాటర్ అయితే చిలకరించుకుంటూ ఉండాలి.
NFEM compost వల్ల ఉపయోగాలు: నేల సారం పెరుగుతుంది, మొక్కల పెరుగుదల మెరుగుపడుతుంది, తెగుళ్ళు మరియు రోగాల నిరోధకతను పెంచుకుంటుంది, నీటి నిలుపుదల సామర్థ్యం పెరుగుతుంది, సేంద్రియ వ్యర్థాల వినియోగం జరుగుతుంది, రసాయన ఎరువుల వాడకం తగ్గుతుంది.